శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మన యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మన అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం. కొత్త వారు చూస్తున్న వారు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి వచ్చారికి అమావాస్య. ఉదయం 11 గంటల 17 నిమిషం వరకు, తదుపరి పాడ్యమిని ప్రారంభం. ఈ రోజు నక్షత్రం వచ్చారికి మకా నక్షత్రం రాత్రి 1 గంట 30 నిమిషం వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం ప్రారంభం. ఈ రోజు రాహుకాలం వచ్చారికి ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషం వరకు, యమగండం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషం నుండి 3 గంటల వరకు. ఈ రోజు దుర్ముహూర్తం వచ్చారికి ఉదయం 6 గంటల నుండి 7 గంటల 36 నిమిషం వరకు. ఈ రోజు వర్జం మధ్యాహ్నం 1 గంట 17 నిమిషం నుండి 2 గంటల 55 నిమిషం వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 1 గంట 30 నిమిషం నుండి 3 గంటల 8 నిమిషం వరకు. eroju subha samayam ledu. అదేవిధంగా సూర్యోదయం వచ్చారికి ఉదయం 5 గంటల 49 నిమిషం వరకు, సూర్యాస్తమయం సాయంత్రం 23 నిమిషం వరకు. ఈరోజు పరిహారం వచ్చారికి జాతకరీత్యా ఉన్నటువంటి ఏలినాడు శని గాని, అర్ధాష్టమ శని గాని, అష్టమ స్థాన శని గ్రహ దోషములతో బాధపడుతున్న వారికి ఈరోజు చాలా విశేషమైన రోజు, శని అమావాస్య. కనుక ప్రతి ఒక్కరు కూడా శనిగ్రహానికి తైలాభిషేకం చేయించుకొని కిలోంబావు నువ్వులు దానం చేయటం వల్ల జాతకరీత్యా ఉన్నటువంటి శనిగ్రహ దోష పరిహారం జరుగుతుంది. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. ముందుగా మేషరాశి వారి ఫలితం చూసుకుంటే లగ్నాతు పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ఆదాయం తగినంత ఉండదు. ఉద్యోగమున ముఖ్యమైన పత్రాలు విషయంలో జాగ్రత్త వ్యవహరించాలన్నమాట. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. దూర ప్రయాణాల సూచనలున్నవి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తుందన్నమాట. ఈ యొక్క మేషరాశి వారికి పరిహారం చూసుకుంటే దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేయటం కానీ, దత్తాత్రేయ స్వామి స్తోత్రం చదవటం కానీ చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి ఈ రోజు.
తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నాతు చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో అధికారులతో వివాదాలు తగిన దూరంగా ఉండటం మంచిదన్నమాట. ప్రయాణాలు వాయిదా పడతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కావు, చికాకుగా ఉంటుందన్నమాట. ఆర్థిక వ్యవహారాలలో నిరుత్సాహంగా ఉంటుంది. నూతన వ్యాపారాలలో ఆశించినటువంటి పెట్టుబడులు అందవన్నమాట. ఈ యొక్క వృషభ రాశి వారికి చూసుకుంటే పరిహారం కనకధారా స్తోత్రం చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి మిథున రాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి సన్నిహితుల నుండి నూతన విషయాలు సేకరిస్తుంటారనమాట. గృహమున బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి స్త్రీ సంబంధ వ్యవహారాల్లో కొంత జాగ్రత్తగా వ్యవహరించాలన్నమాట. వ్యాపారస్తులకు ఆశించినటువంటి లాభాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఈ యొక్క మిథున రాశి వారికి శివాలయ దర్శనం చేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. లగ్నాతు ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారికి మొండి బాకీలు వసూలవుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. శత్రువులు సైతం మిత్రులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. అదేవిధంగా సకాలంలో సహాయ సహకారాలు కూడా అందుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి అన్నమాట. వృత్తి ఉద్యోగమున మంచి పనితీరుతో అధికారుల నుండి మంచి ఆదరణ కూడా పొందుతారు. వ్యాపారాలు లాభసారిగా ఉంటాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆంజనేయ స్వామి దేవాలయ దర్శనం చేయటం గాని, సింధూర లేపన అభిషేకం చేయటం గాని చేస్తే మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి సింహరాశి వారి ఫలితం. లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలు పెద్దల సలహా తీసుకొని ముందుకు సాగటం మంచిది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ధన వ్యయం చేస్తారనమాట. వ్యాపారాలు విస్తరణ అవరోధాలు కలుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత నిరాశ కలిగిస్తుందన్నమాట. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సింహరాశి వారు ఈ రోజు గణపతి స్తోత్రం చదవటం వల్ల మంచిది. తదుపరి కన్యా రాశి వారి ఫలితం. లగ్నాతు వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కన్యా రాశి వారికి చేపట్టిన పనిలో ఒత్తిడి అధికమవుతుందన్నమాట. సమాజంలో పేరు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి అన్నమాట. ఇతరులకు ధనపరంగా మాటలిచ్చే అవకాశంలో కొంత జాగ్రత్త వ్యవహరించడం మంచిది. అదేవిధంగా ఆలోచించి ముందుకు సాగటం కూడా మంచిదన్నమాట. ఈ యొక్క కన్యారాశి వారికి పరిహారం చూసుకుంటే హయగ్రీవ స్తోత్రం చదవటం మంచి శుభదాయకం. తదుపరి తులారాశి వారి ఫలితం. లగ్నాతు లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి నూతన వ్యాపారాలు ప్రారంభానికి అవరోధాలు కలుగుతాయి అన్నమాట. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. ఇంటా బయట మీ మాటకు విలువలు తగ్గుతాయి అన్నమాట. అదేవిధంగా జీవిత భాగస్వామితో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు వ్యవహారాలలో కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో మరింత అప్రమత్తంగా వ్యవహరించడం మంచిది. ఈ యొక్క తులారాశి వారికి గోపూజ, గోప్రదక్షిణం చేయటం మంచి శుభదాయకం. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుందన్నమాట. వృధా ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్త వ్యవహరించాలి. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడతారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో అధికారులతో చర్చలు అనుకూలించవు. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ఇబ్బందికరంగా ఉంటాయి అన్నమాట. వృశ్చిక రాశి వారికి పరిహారం అమ్మవారి ఆరాధన చేయటం గాని, రాహుకాల దీపం వెలిగించటం గాని చేస్తే మంచి శుభదాయకం. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాతు భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి కుటుంబ సభ్యుల నుండి ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుందన్నమాట. నిరుద్యోగులు పెద్దలు అనుగ్రహంతో నూతన అవకాశాలు కూడా లభిస్తాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. వ్యాపారమునకు విస్తరణ చేయడానికి మంచి ఆలోచనలు స్థిరంగా ఉండి మంచి లాభాలు కూడా పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనుసు రాశి వారికి పరిహారం చూసుకుంటే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణం చేయటం వల్ల మంచి శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు చికాకులు పరుస్తాయి. ధనపరంగా ఒడిదుడుకులు ఉంటాయి అన్నమాట. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. అదేవిధంగా దీర్ఘకాలిక రుణవత్తులు పెరుగుతాయి అన్నమాట. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సంతానం, విద్యా, ఉద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహంగా ఉంటాయి అన్నమాట. మకర రాశి వారికి పరిహారం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయటం వల్ల కొంత శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి కుంభరాశి వారి ఫలితం. ఈ యొక్క కుంభరాశి వారికి సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల వృత్తి వ్యాపారాలలో కొంత అనుకూలంగా ఉంటుందన్నమాట. రాజకీయ ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి అవసరానికి ధన సహాయం కూడా లభిస్తుందన్నమాట. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగమున ఆశించినటువంటి స్థాన చలనాల సూచనలు కూడా ఉన్నాయి. ఈ యొక్క కుంభరాశి వారికి పరిహారం చూసుకుంటే హయగ్రీవ స్తోత్రం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భావ స్తోత్రం కానీ చదవడం వల్ల మంచి శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నాతు షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మీనరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలలో శ్రమతో గాని పూర్తి కావనమాట. నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశము సద్వినియోగం చేసుకోవాలి. దూర ప్రయాణాలలో తొందరపాటు మంచిది కాదు. వృత్తి వ్యాపారాలలో స్వంత ఆలోచనలు అమలు చేస్తూ ఉంటారు. ఉద్యోగమున సహోద్యోగులతో వివాదాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ యొక్క మీనరాశి వారికి పరిహారం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం గాని, ఆంజనేయ స్వామికి సింధూర లేపనం గాని, ఆకుపూజ గాని చేయించటం వల్ల మంచి శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. అదేవిధంగా ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ రోజు శుభం చేకూరాలని, అమ్మవారి అనుగ్రహంతో అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ యొక్క శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. అలాగనే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేసి కొంత సపోర్ట్ చేయవలసిందిగా ప్రార్థన.